Vemulawada అర్బన్ మండలం అగ్రహారంలో ఉన్న కరీంనగర్ డైరీ సంస్థలో పాడైపోయి బూజు పట్టిన దూద్ పేడ, మజ్జిగ ప్యాకెట్లు విక్రయిస్తున్న ఘటన కలకలం రేపుతుంది. సిరిసిల్ల జిల్లా కేంద్రం నుంచి vemulawadaకు వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్న ఈ డైరీ విక్రయశాలలో తాను కొనుగోలు చేసిన దూద్ పేడ బూజుపట్టి పాడైపోయిందని వినియోగదారుడు సంటి రాజేందర్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై వివరణ కోరగా అక్కడి సిబ్బంది సరైన సమాధానం ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. ప్రజారోగ్యాన్ని తాకట్టు పెట్టి ఆహార భద్రతా చట్టాలను తుంగలో తొక్కుతున్న కరీంనగర్ డైరీ సంస్థపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులు వెంటనే స్పందించాలని వినియోగదారులు డిమాండ్ చేశారు. బూజుపట్టిన పాలు పదార్థాలను ప్రజలకు అమ్మడం అంటే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడినట్టే అంటూ బాధిత వినియోగదారులు జింక శ్రీధర్, సోయబ్ తదితరులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్న నేను సిరిసిల్ల పోయినా. నేను సిరిసిల్ల పోయినాక ఇట్లా వచ్చేటప్పుడు అగ్రహారం పక్కన ఉన్న కరీంనగర్ పాల డైరీలో నేను చల్ల ప్యాకెట్లు తీసుకున్నా. అనంతరం దూదిపేడ తీసుకున్నా. దూదిపేడ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినా నేను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి ఇప్పలే దీన్ని. అయితే మార్నింగ్ పూట మా పాప తింటాను ఇప్పేసింది. ఇప్పేసరికి కంప్లీట్ మొత్తం ఫంగస్. ఎట్లా ఎట్లా ఎలాంటి ఫంగస్ అంటే తింటే పిల్లలకి ఏమైనా అయ్యే ప్రమాదం ఉంది. ఘోరమైన ఫంగస్ ఇది. ఇప్పిన తర్వాత స్మెల్ చూస్తే మాత్రం ఎంత డేంజర్ అంటే అంత డేంజర్ స్మెల్. ఇది మామూలు కాదు, ఇక అంత డేంజర్ ఉంది. ఇక చూడండి, ఇక ఫంగస్ ఒకసారి దగ్గర ఫంగస్ ఇట్లా అయిపోయినాయి ఇవి. ఎంత
మరి ఎక్స్పైరీ డేట్ చూసినట్టయితే ఇంకా నెల రోజుల ఎక్స్పైరీ డేట్ ఉంది.
ఎక్స్పైరీ డేటు ఇంకో ఇంకో వన్ మంత్ ఎక్స్పైరీ డేట్ ఉంది. కానీ ఇలాంటి అమ్మడం వల్ల ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది ప్రజలకు. మా పాప తినుంటే మా పాపకి ఏమైనా అయ్యే ప్రమాదం కూడా ఉండవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి, చిన్నపిల్లలు తిన ఎక్కువ మంది చిన్నపిల్లలు తింటారు కాబట్టి మా పాప కోసం తీసుకుపోయినా మా పాప తింటే ఎలా ఉండదో పరిస్థితి నాకు ఊహించుకుంటే నాకు చాలా అంటే ఏదో అలా అనిపిస్తుంది. ఎంత ఘోరంగా అంటే ఎంత ఘోరంగా అంటే ఎంత నాణ్యమైన అసలు ఘోరమైన పరిస్థితి. ఎంత స్మెల్ అంటే మామూలు స్మెల్ కాదు ఇది, ఘోరమైన స్మెల్, మురికి మురికి వాసన వస్తుంది. దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా.